ఇప్పుడు క్రైస్తవులు మీరు బొట్టు పెట్టుకుంటే ఇలా ఎందుకు పెట్టుకున్నారు అంటారు. హిందువుల్లో కూడా ఈ బొట్టు ఇలాగే ఎందుకు పెట్టుకున్నారు, అలా ఎందుకు పెట్టుకోలేదు, ఇలా ఎందుకు పెట్టుకోలేదు అని అడిగేవాళ్ళు ఉంటారు. ముస్లింలు అయితే విగ్రహారాధన పనికిరాదు అంటారు. మళ్ళీ హిందువుల్లో కూడా రకరకాల కేటగిరీస్ ఉన్నటువంటి వాళ్ళని మీరు మాట్లాడారు.
ఎస్, మంచి ప్రశ్న.
వీళ్ళందరినీ ఎలా సమన్వయం చేశారు? వీళ్ళ తత్వాన్ని ఎలా తెలుసుకున్నారు?
ఎస్, ఇప్పుడు విగ్రహారాధన ఒప్పుకోరు ముస్లిమ్స్ అన్నారు కదా, ఒప్పుకుంటారా ఒప్పుకోరా అది వేరే విషయం. అసలు విగ్రహారాధన అంటే ఏమిటి? విగ్రహ ఆరాధన కూడా వద్దు, తీసేయండి.
విగ్రహం అంటే ఏమిటి?
విగ్రహం అంటే ఏమిటి డెఫినేషన్ తెలుసా చెప్పండి. నేను ఆరిజిన్లోకి పోతాను. నేను అసలు విషయం విగ్రహం అనేది ఏమిటో తెలిస్తే ఇంక వాడు నోరు తెరవడు. ఎందుకంటే రమణ మహర్షిని ఒకతను అడిగాడు, స్వామి భవిష్యత్తులో విగ్రహారాధన నిలుస్తుందంటారా అన్నాడు.
ఓకే,
ఆయన అప్పుడే అలవోకగా, ఆహా, పళ్ళు తోముకున్నంత కాలం, స్నానం చేసినంత కాలం, నువ్వు భోజనం చేసినంత కాలం విగ్రహారాధన బాగా జరుగుతుంది అన్నాడు ఆయన.
ఆశ్చర్యం.
ఎవరికి అర్థం అవుతుందండి?
అదే విగ్రహం అంటే మనమే.
చూడండి, పళ్ళు తోముకున్నంత కాలం, భోంచేసినంత కాలం, స్నానం చేసినంత కాలం విగ్రహారాధన బ్రహ్మాండం జరుగుతూనే ఉంటుంది అన్నాడు ఆయన.
అదే అదే ఇదంతా ఆరాధనే. ఆశ్చర్యం. మీరు ఇంకొంచెం విడమర్చి చెప్పాలి మీరు.
చూసారా? అసలు విగ్రహం అంటే డెఫినేషన్, విషయాన్ని గ్రహింపజేసేది విగ్రహం. ఇప్పుడు ఖదిజ్ఞాసి అనే బోర్డు చూశాను, అప్పుడు దాన్ని మొత్తం విషయం తెలుసుకున్నాను. ఆ ఖదిజ్ఞాసి అనే అక్షరాలు విగ్రహాలు, విషయాన్ని గ్రహింపజేస్తున్నాయి. ఒక మసీదుని చూశాను, ఖురాన్ గుర్తుకొచ్చింది, అల్లా గుర్తుకొచ్చాడు.
అవును, వాస్తవం.
ఒక విషయాన్ని గ్రహింపజేసింది ఆ బిల్డింగ్, మసీదు విగ్రహం కదా.
అవును,
ఒక చర్చిని చూశాను, యేసు ప్రభు గుర్తుకొచ్చాడు, బైబిల్ గుర్తుకొచ్చింది.
మసీదు విగ్రహం, అది విగ్రహమే,
ఇప్పుడు ఆ చర్చి విగ్రహం కదా.
విగ్రహం.
ఒక శివాలయం చూశాను, శ్రీకాళహస్తిలో, శ్రీశైలంలో ఒక శివుడు గుర్తుకొచ్చాడు, అర్ధనారీశ్వరుడు, కైలాసం గుర్తుకొచ్చింది.
అవును,
ఇప్పుడు ఆ శివాలయం విగ్రహం కాదా?
ఖచ్చితంగా విగ్రహమే.
మరి దేవుడనగా వేరే పరదేశమందున్నాడా?
ప్రతి ఒక్క ఆకారము విగ్రహమే.
దేహితోడ, ఎప్పుడు దేహమందే వాహనముల నెక్కి వడిందోలుచున్నాడు విశ్వదాభిరా వినురవేమ. సరిపోయిందా? ఆయన ఏ కాలం వాడో, ఈయన ఏ కాలం వాడో, ఇద్దరు చెప్పింది సరిపోయింది.
ఆయనే నడిపిస్తున్నాడు వాహనాలన్నీ.